వారు ప్రజా సమస్యల కోసం ధర్నాలు అలాగే ఉద్యమాల్లో పాల్గొన్నట్టు సంబంధించి ఈరోజు సిపిఐ టోటల్గా ఇక్కడ చేయకపోయినా ఇండియా కూటమికి వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలతో, వామపక్ష పార్టీలతో వాళ్ళు కలిసి ఇండియా కూటమిలో వారు భాగస్వామ్యమై నిన్న ఎలక్షన్స్లో కూడా పాల్గొనడం జరిగింది. నమస్కారం ప్రకాశ్రావు గారు, పుట్టూరు ప్రకాశ్రావు గారు ఈరోజు మా స్టూడియోకి వచ్చారు. ఎలా ఉండబోతుంది ఈరోజు చూస్తూ ఉన్నారు కదా ఎన్నికలకు సంబంధించి.
ఈ ఎన్నికల్లో నిన్న రాత్రి వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ మాత్రం అవి నమ్మశక్యం కానీ అదేదో పెయిడ్ ఆర్టిస్ట్ లాగా పెయిడ్గా రాసుకున్న ఎగ్జిట్ పోల్ లాగానే ఉన్నాయి కానీ అవి వాస్తవికతకు దగ్గరగా లేవు. ఎందుకు లేవంటే మన రాష్ట్రంలో ఉదాహరణ రెండు కూటములు లేకపోతే తెలుగుదేశం కూటమి వైసీపీ పోటాపోటీగా పోటీ జరగచ్చు. కానీ ఒక పోల్ అయినా 160 కూటమికి 14 వైసీపీ కంటేనే అది నవ్వొచ్చే survey.
Correct correct, yes.
రెండోది,
ఎందుకంటే ఇది బలమైన పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ. అట్లాంటప్పుడు అంటే అంత తక్కువగా రావడం అనేది కూడా.
అధికారంలో ఉన్న పార్టీ బలమైంది కాదు కదా, డబ్బులు లేకపోతే దశకము అన్ని రకాల అంగులతోటి ఇద్దరు పోటీలు పడ్డారు. పోటీలు పడ్డప్పుడు 5% అప్ అండ్ డౌన్ జరిగేదానికి ఎక్కడైనా తేడా ఉంటుంది. సమవుజ్జీలు అయితే
ఎస్.
సమవుజ్జీలుగా పోటీలు పడ్డప్పుడు 164 వస్తే ఒక సర్వే ఆయన, 140 ఒక ఆయన.
అంటే మీకు నేను అర్థం వస్తున్నాను. ఇప్పుడు మీరు 40 అన్నారు కదా, అది మీకు నమ్మకశక్యంగా కాలేదన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలక్షన్ 2019లో 23 సీట్లకే పరిమితం కావాల్సి వచ్చింది. అంటే ప్రజాగ్రహం అనేది అప్పుడు అట్లా ఉంది. ఆ ప్రతిపక్షంలో అంత తక్కువలోకి, అంటే ఎప్పుడు ఊహించని విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంతటి ఘోర పరాజయం లేదు. రేపు ఇదే రిపీట్ కాదనే నమ్మకం ఏంటి? అంటే ప్రజాభిప్రాయం అలా ఉందనేది వాళ్ళు ఆ పల్స్ చెప్పేవాళ్ళు చెప్పచ్చు కదా.
ఇదే ఇప్పుడు ప్రజాభిప్రాయంలో ప్రజాగ్రహం ఉంది నిజం. అయితే వీళ్ళు అనుకున్నట్లుగా ఈ ప్రజాగ్రహంలో బీజేపీ పాత్ర కూడా ఎక్కువ ఉందిగా ఈ రాష్ట్రంలో. అందుకని ఇప్పుడు బీజేపీ వాళ్ళు చేసిన 10 అసెంబ్లీలు లేకపోతే 6 పార్లమెంటు గ్యారెంటీ గెలుస్తారని వాడిని చెప్పను. ఆ సర్వే వాడిని లేరు, వాళ్ళు లేరు.
3 గెలుస్తారని అంటున్నారు కదా.
వాడు ఒక సర్వేలో అయితే బీజేపీ ఒక టఫ్ ఫైట్లో ఎమ్మెల్యే గెలిచిద్దని సజా రాత్రి. ఇంకోటేమో 6 వస్తాయని చెప్పాడు ఏది అసెంబ్లీలు, పార్లమెంటు 3 వస్తాయన్నారు. అంటే పార్లమెంట్లో 6 పోటీ చేస్తే 3 వస్తే మిగతా 5 వైసీపీ పోయినట్టేగా.
అందుకని ఇప్పుడు నువ్వు తెలియకుండా నువ్వు వైసీపీకి 5 పార్లమెంట్ సీట్లు వదిలేసుకున్నావు కానీ ఈ సర్వేలో వాళ్ళ దాంట్లోనే.
ఇది ఆ సర్వే సంస్థ అతను.
అందుకని ఏంటంటే ఈ సర్వేలు అనేవి నేషనల్ వైడ్గా పెద్ద బోగస్లో వచ్చినాయి. దానికి ఒక ఉదాహరణ ఇప్పుడే మనం పేపర్లో చూస్తున్నాం. రాజస్థాను, బీహారు, గుజరాత్లో ఎన్డీఏకి సీట్లు తగ్గుతాయి అని చెప్పెట్టాడు.
ఓకే.
మళ్ళా కర్ణాటకలో తగ్గుతాయి అని పెట్టాడు. మళ్ళీ 303 ఎప్పుడు వస్తాయి అంటాడు. ఈ దొంగ వ్యవహారం ఏంది?
మంచి అనాలిసిస్.
పెయిడ్ ఆర్టిస్టులు, పెయిడ్ పోస్టులు కరెక్టే, కానీ ఇంత దారుణమైన అనాలిసిస్ కాదుగా. నిజమే ఓడిపోవడం ఊరు అనేది మనం చెప్పం.
ఎస్
ఎందుకంటే 98 ఆయన 23కి వచ్చాడు, 60 ఆయన 150 పోయాడు.
ఎస్.
రేపు ఏ దేశంలో మార్జిన్ ఉండొచ్చు.
అదే నేను అంటుంది అదే, అంతకుముందు 23 పరిమితమైన రేపు పొద్దున వీళ్ళు వాళ్ళ స్ట్రాటజీ ప్రకారం అంతైనా.
వాళ్ళు అనేది ఏంది, పోయినసారి చంద్రబాబు 23కి వచ్చాడు కదా, ఇదికి జగన్ 14కే వస్తాడంటాడు ఒక సర్వే వాడు. వాడు 14 అనేది తప్పే, ఈడు 160 అనేది తప్పుడు లెక్కే.
ఎస్.
వీటి ఉన్న ప్రమాదం ఏంది, కేంద్ర సర్వేలు మరీ దారుణంగా పిలుస్తారు.
అంటే ఇంత తీవ్రంగా వ్యతిరేకత కూడా ఉంది. ఎందుకంటే పెట్రోలు, డీజిల్, గ్యాస్ ఇవన్నీ ఉన్నాయి కదా
ఇక్కడ మన రాష్ట్రంలో స్థానిక పరిపాలకుల మీద ఉన్నట్టే కేంద్రంలో రైతుల ఆందోళన, Military వాళ్ళు, ఆ నుంచి మన పొద్దులు రాంభజన కానీ కూడి పెట్టలేదనుకునే దళిత వర్గాలు బలహీన వీళ్ళందరూ ఇటు ఎటు తిరిగి ఓటేస్తున్నారు వ్యతిరేకంగా.
కేంద్రంలో కూడా. Yes, correct.
పైగా వాళ్ళే ఒప్పుకున్నారు, బీహార్లో, మహారాష్ట్రలో, రాజస్థాన్, గుజరాత్లో సీటు తగ్గుతాయని.
అసలు మణిపూర్ అంశం కూడా ఉంది కదా.
మణిపూర్ మంటలకు వాడు ఆజ్యం పోసాడు, రెండు రావు.
ఎస్.
ఇన్ని పెట్టుకొని మళ్ళీ నేను 358 సర్వేలు పెడుతున్నా అంటే వాడు చాణక్యని ఒకడు, ఆరా అని ఒకడు, ఓరా అని ఒకడు, రకరకాల సర్వేలు వస్తున్నాయి. కానీ టోటల్గా ఏంటంటే జనానికి ఉన్న ప్రజా వ్యతిరేకతలో మోడీ కొట్టుకొని పోవడం అనేది ఈ సర్వేలకు అందని లక్షణం. మన ఆంధ్రాలో ఏంటంటే 160 కాదు, ఇది 14 కాదు, అది ఏదైనా అప్ అండ్ డౌన్లో ఒక 20 సీట్లు 30 సీట్లు మార్జిన్లో కొట్టుకోవచ్చు.
ఎవరు వస్తారని కూటమి వస్తుందనా?
20, 30లో ఇప్పుడున్న వాతావరణం అయితే మన జిల్లాలో మనం కంపేర్ చేసుకున్నప్పుడు కూడా మనకి పోయినసారి మన జిల్లాలో తెలుగుదేశం 4 వస్తే వాళ్ళకి పైన 8 వచ్చినాయి. ఇది అది అప్ అండ్ డౌన్ అయింది కొద్దిగా, 5 7 కావచ్చు, 6 8 కావచ్చు, 6
సరే, ఓకే. ఇప్పుడు కూటమి వస్తే ఏ ఏ అంశాలు వీళ్ళకి తోడ్పడి ఉంటాయి అంటారు?
ఏళ్ళకి తోడ్పడేది.
వైసీపీ ఓడిపోతే ఏ ఏ అంశాలు మైనస్ అయిన మీరు అనుకుంటారు?
కూటమి వస్తే ప్రధానమైంది రాజధాని అంశమే వాళ్ళకి, ఇంకేమీ లేదు.
ఎస్, ఓకే.
రాజధాని అంశం ఒకటి, చంద్రబాబు అరెస్ట్ ఒకటి, అది ఈ రెండే.
అది బాగా ప్రభావితం చేసిందా చంద్రబాబు?
కానీ మోడీ కాదు, ఇంకొక ఆయన కాదు, వాళ్ళిద్దరిది ప్రభావం కాదు.
ఎస్, ఓకే.
వాళ్ళిద్దరు అంత ప్రభావం అయితే వాళ్ళే ఈ పాటికి మాదే రాజ్యం అనేవాళ్ళు. 20 ఒప్పుకోరు లేస్తే మనుషులు కాదని. వాళ్ళకి ఏంటంటే పార్లమెంటు కావాలా, ఆ చంద్రబాబు ఓట్లు వేయించుకుని పార్లమెంటు పోవాలి వాళ్ళు అనుకున్నారు, అసెంబ్లీలో పోవాలంటే చంద్రబాబు కావాలని వీళ్ళు అనుకున్నారు. అంతేగాని వాస్తవంగా అయితే కూడా ఇది జగన్కి ప్రత్యక్షంగా వ్యతిరేకత అనేది రాజధాని కదిలించుకోవటం, అనవసరంగా చంద్రబాబుని జైల్లో పెట్టడం, అధికారులను జైలు, ఈ మూడు నష్టాలు.
ఓకే, ఇప్పుడు మీరు ఇండియా కూటమికి సంబంధించి రాష్ట్రంలో మీకు కాంగ్రెసే కదా ప్రధాన ప్రతిపక్షం, అంటే మీరు కూటమిలో మిత్రపక్షం.
కాంగ్రెసు దేశంలో ఈతోకి పోయినసారి 50 సీట్ల నుంచి అది 150 పోయేది ఖాయం. రెండోది రాజస్థాను, గుజరాత్, బీహారు, యూపీలో, హర్యానాలో సీట్లు పెంచుకునేది ఖాయం, కర్ణాటకలో కూడా. అందుకని వీళ్ళు చెప్పినట్టు ఈ సర్వేలన్నీ కూడా బుట్ట దాఖలా 4వ తారీఖు అయిపోతుంది.
సో టోటల్గా మీరు 10-20 తేడాతో కూటమి వస్తుందని మీరు అంచనా వేస్తున్నారు.
మా కూటమి అంచనా 290, 250 కావచ్చు, 270 కావచ్చు.
నేను అనేది కేంద్రం కాదు, రాష్ట్రానికి సంబంధించి.
రాష్ట్రంలో ఈ కూటమికి అసలు 175 వస్తాయి. ఆయన 180 సీట్లు వచ్చినాయి అని చెప్పాడు. 180 సీట్లు ఎట్లా వస్తాయి? ఒక పార్టీ 170 అయితే.
ఓకే
అందుకని ఇదంతా ఒక వాడు పొలి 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 అంటే పొల్లి అన్నట్టే.
ఓకే
వాళ్ళు కావాల్సిన సర్వేలో వాళ్ళు ఎంత అసలు ఎవరన్నా పోయి మనం నువ్వు ఓటేసావు, నువ్వు ఓటు తిరిగావు, ఆయన తిరిగాడు, అందరం తిరిగాము.
ఓకే.
మన వాడిని అడిగాడు నువ్వు ఓటు ఎవరికి వేసావు అని.
అది అడగరు, ఎవరు అడగరు కదా, ఎవరు ఎవరికి వేసారని అడగరు.
వాడు ఎట్ సర్వే చేసాడు? పల్స్ అంటాడు. పల్స్ మొన్న ఉండే పల్స్ ఇవాళ ఉండదు, ఇవాళ ఉండే పల్స్ రేపు పొద్దునకు ఉండదు.
సో టోటల్గా పల్స్ అనేవి అంటే ఎగ్జిట్ పోల్స్ అనేవి బోగస్ అనేది మీరు మీ అభిప్రాయం?
ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి 300 అంబక్కు వస్తాయి.
ఎస్, ఇది మన సిపిఐ నాయకులు ఉప్పుటూరు ప్రకాశ్రావు గారు కేంద్రంలో ఖచ్చితంగా ఇండియా కూటమికి అవకాశాలు ఉన్నాయని వారు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
అది.
ఓ పక్క సర్వేలు కూడా ఎన్డీఏకి అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. కానీ ఈ సర్వే సంస్థలన్నీ బోగస్, ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది. వివిధ రాష్ట్రాలు జరిగిన సంఘటనల నేపథ్యంలో కూటమికి అదే ఎన్డీఏకి గట్టి దెబ్బ తగులుతుందనేది ఆయన చెప్తా ఉన్నారు. ఇక రాజధాని అంశంలో కూడా కూటమికి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీకి కలిసి వచ్చే అంశాలని చెప్తా ఉన్నారు. స్టూడియోకి వచ్చి మీ విలువైన సమాచారం, మీ సమయాన్ని కేటాయించి మీ విలువైన సలహాలని అంటే అభిప్రాయాన్ని మాతో పంచుకున్నందుకు మరొకసారి శ్రీ సత్య న్యూస్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.